Good morning. ఈరోజు కింగ్ ఆఫ్ వెజిటేబుల్ ఏంటి, బ్రింజాల్ వంకాయ కర్రీ ఎలా చేయాలో మీకు అందరికీ తెలుసు. మరి నా స్టైల్ ఎలా చేస్తానో చూడండి. ఇప్పుడు ఇవి ఒక హాఫ్ కిలోని వంకాయలు, ఒక 2 టమాటోస్, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఇదండి ఆయిల్ ఒక 3 స్పూన్స్ వేసినాను. వంకాయ అంటేనే ఆయిల్, సో కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఇదండి ఉల్లిగడ్డలు, ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు యాజ్ యూజువల్ ఒక 2 తీసుకున్నాను. అందరికీ అన్ని కూరగాయలు అందరు చేస్తారు, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ కదా అండి. నా స్టైల్ ఎంతో చూపిస్తాను. నేను వంకాయ మొన్న వేరే రకం చూపించాను కదా, ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇది బాగా ఫ్రై కావాలి. ఇంతలో ఇదండి టమాటో రసం అండి. ఇది టమాటో రసం ఏం చేయాలంటే ఫస్ట్ 2 బాగా ఇంతలో టమాటాలు, పండిన టమాటాలు 2 వేసాను. కొంచెం చింతపండు బాగా పిసికినాం, బాగా పిసికి దాని పల్పు అంతా తీసి వాటర్ వేసి పసుపు వేసినాను. దాంట్లో ఒక స్పూను మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇన్ని ఇన్ని మెంతులు, నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర. రోల్ ఉంది కదా, ఆ రోల్లో బాగా దంచినాను. దంచి ఉడికేటప్పుడు ఆ మసాలా వేసానండి. కొంచెం ఇంతే ఇంత కారం వేసుకో, అది ఆప్షన్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టమాటో మిరియాల రసం అండి ఇది, చాలా బాగుంటుంది. ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అన్నీ దంచేసి ఉడికేటప్పుడు ఇది వేసేయాలి. తాలింపు పెట్టలేదు చూడండి. ఇప్పుడు ఇదండి, ఇది అయింది కదా. ఇదండి మంచి గోల్డ్ కలర్లో వచ్చినాయి కదా. ఎప్పుడైనా ఆనియన్ కొంచెం లైట్గా గోల్డ్ కలర్ వస్తే కర్రీ టేస్ట్ ఉంటుంది. ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి మా ఇంట్లోనే చేసిన అండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఇంట్లోనే పసుపు వేద్దాం. ఇదండి వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వంకాయలు సన్నగా కట్ చేసిన అండి. ఇవి కూడా చూడండి, ఇదండి చాలా సన్నగా అయితే వంకాయ ఊరికే కొంచెం అట్లా సెగదగలగానే ఉడికిపోతుంది కదా. ఒకరిమారి వంకాయ సెగలేక ఉడికిందని మొన్న చెప్పా కదా, అంతే ఇది కూడా. కానీ దీని టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు వంకాయ కదండి. అందరికీ నచ్చుతుంది కానీ అలర్జీ అని చాలామంది తినరు. బట్ స్టిల్ మనము అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలి అన్ని వెజిటేబుల్స్. ఇది బాగా మగ్గనిద్దాం ఆయిల్లో.
కొంచెం ఇదండి లైట్ ఉప్పు వేస్తున్నా, అది కర్నెక్కకుండా అంటే చేదు రాకుండా. ఇది బాగా కలుపుకొని ఆయిల్లో కొంచెం సేపు మగ్గాలండి. మగ్గి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గాలి. కొంచెం మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకోండి. ఇదండి ఉడికిపోయింది కదా చక్కగా ఇది ఆయిల్లో. ఇదండి అస్సలు సీసలు, నేను మర్చిపోయాను అన్న తాలింపులు వేసేది, ఎప్పుడైనా వేసేయచ్చు. మెంతి కూర చూడండి కొంచెం నలిపేస్తున్నా, ఎండిపోయింది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి. చూడండి ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో అసలు మెంతి కూర టమాటో వంకాయ చేస్తాను ఎప్పుడన్నా, చాలా ఇంకా బాగుంటుంది. ఇప్పుడు టమాటో వేస్తాము. ఇదండి టమాటో. కారము మీకు ఎంత అవసరమో అంత చూసి చేసుకోండి. నేను ధనియాల పొడి, జీలకర్ర అవన్నీ వేయనండి, ఎందుకంటే ఆల్రెడీ మా కారంలో వేసేస్తాము, అవన్నీ ఉంటాయి. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు ఒకరోజు చూపించాను కదా మీకు, అదేనండి ఇదంతా మసాలా కారం నాది. ఇది బాగా మగ్గనివ్వాలండి. ఇదండి చక్కగా ఉడికిపోయింది కదా, పొగ వస్తుంది, ఉడికిపోయింది కదా. ఇప్పుడు చక్కగా కలిపేద్దాం. టమాటాలు అలా మధ్యలో పెట్టామనుకోండి మంచిగా ఉడికిపోతుంది అంతా కలిపేదానికన్నా. నేను ఎప్పుడు అట్లానే చేస్తాను, అదొక టిప్ అనుకోండి. మంచిగా ఇట్లా అన్నానికి కూడా వస్తుంది, మొత్తం ఇట్లా స్మాష్ లెక్క అవుతుంది, స్మాష్ లెక్క అయ్యి మంచి గ్రేవీ అవుతుంది అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఏమేస్తానంటే చూడండి ఎంత బాగా అయింది కదా కలర్ఫుల్గా. మా కారం బాగుంటుందండి, మెయిన్గా అన్నీ వేస్తాం కదా, టేస్టీ ఉంటుంది. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది ఏంటంటే ఇదండి కొబ్బరి వెల్లుల్లి. ఇంకా మటన్ ఎందుకంటే వెజిటేరియన్స్కి ఇంకా ఇంతకన్నా ఇంకా కింగ్ ఆఫ్ వెజిటేబుల్, కూరగాయల రారాజు వంకాయ మసాలా కర్రీ. మసాలా కాదులే, ఇట్లా చేసుకోండి ఎంత బాగుంటుంది. దీంట్లో ఇంకా లాస్ట్లో ఒకటి ఉంది, అది చూపిస్తా. ఇదండి 2 లవంగాలు, కొంచెం చెక్క, ఒక్క యాలుక. ఇది ఇదండి రోట్లో వేసి మటన్ కర్రీ కన్నా ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది ఇది. ఇట్లా దంచండి.
ఇది అయింది కదా, కొంచెము ఇది వేయండి, ఇంకా మళ్ళీ చెప్తారు నాకు ఇంకా ఎంత బాగుందని. ఇదండి కొంచెమే ఊరికట్లా సువాసనమా గుమాలిస్తుందండి అట్లనే. అంతే. కొంచెం రోల్ కడిగిన నీళ్ళు వేద్దామండి. రోల్ కడిగిన నీళ్ళు అంతేనండి. వంకాయ రెడీ. నా స్టైల్లో వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలో కానీ దేంట్లో అయినా పెట్టుకోండి. చూడండి ఎంత మంచిగా అయిందో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక లైక్ చేస్తే వేరే వాళ్ళకి సపోర్ట్ అవుతుందండి. తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. నేను పెద్ద గ్రేట్ అని నేను చెప్పాను, ఏదో నాకు తెలిసింది మేము ముందుకు తీసుకొని వచ్చానండి. అంతేనండి. Thank you for watching. Like, share and subscribe for more videos.